హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to YR kitchen. So today recipe వచ్చేసి సగ్గుబియ్య పాయసం అండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఫస్ట్ అయితే ఒక కప్పు సేమియాని బాగా వేయించుకుందాం. చూసారు కదా, వేయించుకొని పక్కన పెట్టుకుందాం. అదే గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు, ఎండు కొబ్బరి చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు దోరగా వేయించుకుందాం. ఈ విధంగా వేగిన తరువాత తీసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ హీట్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం అనేవి ఒక 2 కప్పులు యాడ్ చేసుకుందాం కదా. ఈ విధంగా తెరులుతున్నప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు ఒక 2-3 యాలకాయలు తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచుకుందాం. చూసారు కదా, ఈ లోపు అయితే ఇవి పొంగొస్తున్నాయి కదా, లైట్గా ఇలా ఉడికిన తరువాత మనం వేయించుకొని పెట్టుకున్న సేమియా ఉన్నవి కదండి, ఆ సేమియా అనేవి కూడా యాడ్ చేసుకుందాం దాంట్లో. తరువాత అరకప్పు బెల్లం యాడ్ చేసుకుందామండి. సో అదే గిన్నెలో మళ్ళీ ఒక అరకప్పు పంచదార అనేది యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తరువాత యాలక్కాయలు కచ్చాపచ్చాగా దంచుకున్న యాలక్కాయలు కూడా యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఆరనిచ్చిన తరువాత పాలు అనేవి యాడ్ చేసుకుందాం. అప్పుడు పాలు విరిగిపోకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో రెడీ అయిపోయిందండి సగ్గుబియ్య పరవాన్నం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ చాలా ఈజీ, చిన్న పిల్లలు కూడా చేస్తారు. బంధువులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఈ వేసవిలో చాలా కమ్మగా ఉంటుంది, తినడానికి అమృతంలాగా అనిపిస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్.